హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే రొయ్యల వెల్లుల్లి కారం అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా అయిపోద్దండి రెసిపీ. ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా వీడియోని అయితే చూసేయండి. ప్రతిసారి ఇలాగే చేసుకుంటారండి. చికెన్ మటన్ కూడా పక్కన పెట్టేసి ఎవ్రీ వీక్ రొయ్యల్ని తెచ్చుకొని ఇలా ఫ్రై చేసుకుని ఎంజాయ్ చేస్తారు. అంత టేస్టీగా ఉంది. అలాగే ప్రాసెస్లోకి వెళ్ళే ముందు అయితే కనుక మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇక ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసుకుందాం. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకున్నానండి. అందులో ముందుగానే క్లీన్ చేసి పెట్టేసుకున్నాను రొయ్యలు. ఆ రొయ్యలను అయితే వేసుకున్నాను. నేను ఇక్కడ కేజీ రొయ్యలు తీసుకున్నాను. అందులోని అంత తొక్క తీసేసిన తర్వాత హాఫ్ కేజీ రొయ్యలు అయితే వచ్చాయి. అలాగే ఇందులో అయితే ఒక చెక్క నిమ్మరసాన్ని పిండేసి కల్లుప్పు ఉంటే కల్లుప్పు, లేదంటే నాలాగా సాల్ట్ వేసుకొని మొత్తం అంతా బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల ఏంటంటే రొయ్యల్లో నుంచి నీచు వాసన వస్తుంది కదండి, అదంతా పోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత వాటర్ వేసేసి ఒక రెండు నుంచి మూడు సార్లు అయితే కనుక మరొక్కసారి బాగా కడిగేసుకోండి. చూడండి ఎంత ఫ్రెష్గా అయిపోయాయి కదా. నెక్స్ట్ అయితే కనుక ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఒక ఏడెనిమిది ఎండుమిరపకాయలు, అలాగే కొన్ని వెల్లుల్లిపాయ రెబ్బలు, ఒక స్పూన్ వరకు జీలకర్రను వేసుకొని వాటర్ ఏమీ లేకుండా దీన్నైతే బరకగా మిక్సీ చేసుకోండి. ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత దీన్ని అయితే కనుక ఒక సైడ్ పెట్టేసుకుందామండి. ఇక్కడ ఎండుమిరపకాయలు అనేవి మీరు తీసుకునే రొయ్యల క్వాంటిటీకి అయితే అడ్జస్ట్ చేసుకుని తీసుకోండి. ఇలా ఈ పేస్ట్ని కూడా పక్కన పెట్టేసుకుందాం పౌడర్ని. నెక్స్ట్ అయితే అదే మిక్సీ జార్లో ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయలను అయితే ముక్కలుగా కోసేసి దీన్ని అయితే కనుక ఏమీ లేకుండా ఇంకా మెత్తగా పేస్ట్ అనేది రెడీ చేసుకోవాలి. ఇంక ఇంతే అండి, ఇందులో ఇంకేమీ అవసరం లేదు. నెక్స్ట్ అయితే కనుక స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ ఏంటంటే ఇప్పుడు ఫస్ట్ మనము రొయ్యల్ని ఫ్రై చేసుకోవటానికి కోసం అని చెప్పేసి వేసుకుంటున్నాము. ఒకటి రెండు స్పూన్ల వరకు వేసుకోండి. ఇలా ఆయిల్ వేడైనాక ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యలను అయితే కనుక తెచ్చి వేసుకుందాం. అంతకన్నా ముందు ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోండి. ఎందుకంటే ఏమాత్రమైన స్మెల్ వస్తే అది కూడా పోతుంది. నెక్స్ట్ రొయ్య కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఇలా రొయ్యలను అయితే కనుక కలుపుకుంటూ ఇందులో నుంచి వాటర్ అనేది వస్తుంది కదండి, ఆ వాటర్ అంతా ఎగిరిపోయి మనకి రొయ్య అనేది బాగా కుక్ అవుతూ ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి కాసేపుకైతే కనుక మనకి ఆ వాటర్ అంతా వచ్చి ఆ వాటర్ ఎగిరిపోయేంత వరకు కుక్ చేసుకోండి. అలాగే ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి. Veg and non veg snack చాలా మంచి రెసిపీస్ ఉన్నాయి. అవన్నింటినీ వాచ్ చేసేయండి. అవన్నింటినీ వాచ్ చేయాలంటే కనుక మన ఛానల్కి అయితే కనుక మీరు సబ్స్క్రైబ్ అయిపోండి. చూస్తున్నారు కదా ఎంత వాటర్ వచ్చింది కదా, ఈ వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు ఇలాగా కుక్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ మాత్రం అయితే కనుక సరిపోద్దండి. మరి ఈ దగ్గర పడేంత వరకు చేసుకుంటే రబ్బర్లా అయిపోతాయండి రొయ్యలు. ఇలా తీసుకున్న ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని అయితే సైడ్ పెట్టేసుకుందాం.
నెక్స్ట్ అయితే కనుక అదే కళాయిలో మరొక స్పూన్ నుంచి రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా మనము ఉల్లిపాయ పేస్ట్ని అయితే రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ రెడీ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ని అయితే వేసేయండి. వేసేసి దీన్ని అంతటిని మంచిగా కలుపుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ ఆనియన్ పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు, దగ్గర పడేంత వరకు దీన్ని అయితే కుక్ చేసుకోవాలి. ఆనియన్ పేస్ట్ మరీ ఫ్రై అయిపోకూడదండి, అంటే మరీ మాడిపోకూడదు, బ్రౌనిష్ కలర్లో వచ్చేంత వరకు ఖచ్చితంగా ఫ్రై చేసుకోవాలి. కాసేపటికి చూడండి మంచిగా కలర్ వచ్చింది కదా. ఇందులో ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర పౌడర్, అలాగే ఒక స్పూన్ వరకు ధనియాల పౌడర్ వేసుకోండి. హాఫ్ స్పూన్ ఎందుకు వేసానంటే జీలకర్ర పౌడర్ అక్కడ జీలకర్ర ఆల్రెడీ వేసాం కదా అందుకని. నెక్స్ట్ అయితే ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. ఆల్రెడీ పసుపు వేసి రొయ్యల్ని ఫ్రై చేసాం కాబట్టి కాస్త చూసుకొని వేసుకోండి. నెక్స్ట్ అయితే ముందుగా మనం వెల్లుల్లి కారాన్ని రెడీ చేసి పెట్టుకున్నాం కదా, దానిని కూడా వేసేసి మొత్తం అంతా పచ్చివాసన పోయేంత వరకు మంచి అరోమా వస్తుందండి, అంతవరకు దీన్ని అయితే కనుక మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. నాకు ఎందుకో కారం సరిపోదేమో అనిపించి ఒక హాఫ్ స్పూన్ కారం వేసుకున్నాను. అలాగే టేస్ట్ తగ్గ సాల్ట్ వేసుకున్నాను. వేసుకొని వీటన్నింటిని మళ్ళీ బాగా కలిపేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనము కుక్ చేసి పెట్టుకున్నాం కదా రొయ్యల్ని, ఆ రొయ్యల్ని అయితే కనుక ఇందులో తెచ్చి వేసుకోవాలి. ఈ పేస్ట్ అంతా బాగా ఫ్రై అయిన తర్వాత మాత్రమే ఆ రొయ్యల్ని అయితే యాడ్ చేయండి. మొత్తం ఇదంతా ఈ ఫ్లేవర్స్ అంతా రొయ్యలకు పట్టేటట్టు మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకొని దీన్ని అయితే ఫ్రై చేసుకోండి. మూత పెట్టుకొని ఫ్రై చేయడం వల్ల ఏంటంటే ఆ అరోమాలన్నీ రొయ్యలకు పడుతుందండి. ఆ గ్రేవీ అంతా రొయ్యకు పట్టి భలే టేస్టీగా ఉంటుంది. ఇలా ఫ్రై చేస్తూ ఉంటే కాసేపటికి మంచిగా కలర్ అనేది చేంజ్ అవుతుంది. చూడండి లైట్ బ్రౌనిష్ కలర్ వచ్చింది కదా. అలా వచ్చినాక కొన్ని వెల్లిపాయ రెబ్బలు, సారీ కొంత కరివేపాకు, అలాగే కొన్ని పచ్చిమిరపకాయలు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. నేను ఇక్కడ పచ్చిమిర్చి ఎందుకు వేయలేదంటే నాకు కారం కాస్త ఎక్కువగా అనిపించిందండి, అందుకనే పచ్చిమిర్చి వేయలేదు. మీరు మాత్రం పచ్చిమిర్చి కా అలాగే కొంత కరివేపాకును వేసేసి బాగా ఫ్రై చేసుకోండి. ఇలా మొత్తం రోస్ట్ అయిన తర్వాత దీన్ని అయితే సర్వ్ చేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సాంబార్ కాంబినేషన్ కానీ లేదంటే రసం కాంబినేషన్లో అయితే అదిరిపోద్ది అంతే. ఇంక ఫైనల్లీ రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. Ready to eat. Thank you for watching.